తెలుగులో అత్యంత ఆదరణ పొందినటువంటి ధారావాహికల్లో ఒకటైనటువంటి mogalirekulu, అలాగే చక్రవాకం సీరియల్లో నటించినటువంటి యువ నటుడు Pavitranath ఈరోజు మరణించడంతో ఈ మరణ వార్త ఎంతోమందికి కలిచివేస్తున్న నేపథ్యంలో అసలు ఆయన మరణానికి కారణం ఏంటి? ఆయన మరణం సహజ మరణమేనా లేదా ఇతరత్రా కారణాల వల్ల ఆయన చనిపోవాల్సి వచ్చిందా అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ప్రముఖ యువ నటుడు Pavitranath గారి మరణం వెనక కారణం ఏంటి? సహజ మరణమేనా లేదంటే ఆయన మరణానికి ఏదైనా కారణం ఉందా? అంటే ఆయన చనిపోయిన తర్వాత రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో షికారులు చేస్తూ ఉన్నాయి. ఆయనకి వాళ్ళ భార్యకి ఏదో విభేదాలు ఉన్నాయని, వాళ్ళు డివోర్స్ దాకా వెళ్ళారని, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా గతంలో వాళ్ళ భార్య మీడియా ముందు మాట్లాడిందంటూ రకరకాల వార్తలు రాస్తూ వస్తున్నారు చనిపోయిన వ్యక్తి గురించి. అసలు ఏంటి ఆయన మరణం వెనక కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
Pavitranath చనిపోయాడు అని ఫస్ట్ ఇంద్రనీల్ అండ్ మేఘనరామి వాళ్ళ ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ప్రపంచానికి తెలిసింది. నెంబర్ 1. అతని మరణానికి గల కారణాలు ఏంటి, ఎలా చనిపోయాడు, బలవన్ మరణమా, ఆత్మహత్య, లేకపోతే హెల్త్ పాడైందా, హాస్పిటల్లో ఉండి చికిత్స పొందుతూ చనిపోయాడా, ఈ వివరాలు ఏం లేవు. వాళ్ళు జస్ట్ ఏం పెట్టారంటే, నువ్వు చనిపోవడం చాలా బాధగా ఉంది, నేను నమ్మలేకపోతున్నాము, అండ్ ఇది వార్త అబద్ధమైతే చాలా బాగుండేది, ఇప్పటికీ షాక్లో ఉన్నాం అన్నట్లుగా రెగ్యులర్గా మన ఫ్రెండ్స్ ఎవరైనా పోతే జనాలు ఎలా పెడతారో అలాంటి మెసేజ్, అంటే అత్యంత సన్నిహితులు దూరం అయితే ఎలాంటి మెసేజ్లు అయితే పెడతారో అలాగే పోస్ట్ అయితే పెట్టింది. దీనికి చాలామంది ఏం జరిగిందని కోణంలో ఆరాలు తీస్తున్నారు. ఇప్పుడు ఆ ఆరాలలో వీళ్ళ గూగుల్లో అతని పేరు కొట్టగానే ఫస్ట్ ఇతని డెడ్ వార్త కంటే ముందు గతంలో 2-3 ఏళ్ల క్రితం వాళ్ళ ఆవిడ పెట్టినటువంటి, ఆరోపించినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆవిడ చెప్పినటువంటి మాటలన్నీ బయటకు వస్తున్నాయి. ఆవిడేం చెప్పింది అంటే, పెళ్ళైన 2 ఏళ్ళు బాగానే ఉన్నాడు, నాకు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అయిందో ఆ తర్వాత నన్ను అసహించుకోవడం మొదలుపెట్టాడు, నాతో ఏం సరిగా మాట్లాడేవాళ్ళు కాదు, గట్టిగా అడిగితే కొట్టేవాడు, అండ్ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు, 8 years వచ్చినా కూడా నన్ను ఇంకా అలాగే చూస్తున్నారు, నన్ను ఇంట్లో చీడపురుగులా చూస్తాడు, ఏ షూటింగ్కి వెళ్తున్నావు ఏంటి అనేది ఏమీ చెప్పడు, రోజు తాగొచ్చి నన్ను కొట్టేవాడు,
అంటే అసలు ఈ Pavitranath ఒక ఉమనైజర్ అని, అమ్మాయిలతో చాలామందితో సంబంధాలు ఉండేవని, అది నేను నిలదీసినందుకు గాను నన్ను గతంలో కొట్టాడు అంటూ కూడా ఆయన భార్య ఆయన మీద ఆరోపణలు చేసి వీడియో ఇప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు కొంతమంది.
నా కళ్ళ ముందే చాలామంది అమ్మాయిల్ని బెడ్రూమ్కి తీసుకెళ్ళేవాడు, అతను అందరికీ జాతకాలు చెప్పేవాడు, అతను చెప్పే జాతకాలకి బాగుండి అతని చుట్టుపక్కల అమ్మాయిలు తిరిగేవాళ్ళు. ఒక ఆమెతో 8 ఏళ్ళుగా రిలేషన్లో ఉన్నాడు, ఏంటి అని గట్టిగా అడిగితే అత్తమామల నుంచి నాకు సపోర్ట్ లేదు, ఆయన కూడా నన్ను తాగొచ్చి కొట్టేవాడు, నీకెందుకు అనేవాడు, ఇట్లాంటి ఆరోపణలన్నీ చేసి, అండ్ నా మణికొండలో ఇల్లు కొనడానికి కూడా నా నగలమ్మే డబ్బులు పెట్టి కొన్నారు, ఇట్లాంటివన్నీ చెప్పింది. అంటే నా దగ్గర ఆస్తి దోచుకున్నారు, నన్ను మానసికంగా శారీరకంగా వేధించారు, గృహ హింస కేసులు పెట్టాల్సిన అన్నీ పెట్టారు. అండ్ అతడు ఉమనైజర్, అక్రమ సంబంధాలు అన్నీ పెట్టేసింది ఆవిడ చెప్పింది. బేసిక్గా ఒక గృహహింస కేసులో అందరూ పెట్టే అంశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఈవిడ కూడా పొందుపరిచింది. వాటికి ఒక రీజన్ కూడా చెప్పింది. అతను ఇట్లాంటి వాడు అట్లాంటి వాడు, వదిలేద్దాం, అది గతం. అండ్ చాలామంది ఇంటర్వ్యూలు చేశారు, ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని కూడా ఆరాలు తీశారు. ఓకే, అప్పటి వరకు పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ కవర్ చేసి ఇతను ఇది ఇతను ఇది అని చెప్పి అతని కెరీర్ డ్యామేజ్ అయితే అయ్యింది. mogalirekulu సీరియల్లో, mogalirekulu అనే సీరియల్ స్టార్ట్ అయినప్పుడు యద్దనపూడి సులోచన రాణి గారి నవల ఆధారితంగా మూల కథను ఎంచుకొని బిందు నాయుడు గారు, మంజుల నాయుడు గారు దాన్ని డెవలప్ చేసుకుంటూ కథను అల్లుకొని కొన్ని ఎపిసోడ్స్ తీస్తే అది బాగా హిట్ అయింది. శ్రీకాంత్ ఎంటర్టైన్మెంట్స్, సుధాకర్ పల్లమల్ల ప్రొడ్యూసర్, బాగా హిట్ అయ్యేసరికి దాంట్లో వీళ్ళ కథలో పేర్లు ఎలా పెట్టుకున్నారంటే సత్య, ధర్మ, శాంతి, దయ, ఈ పేర్లు కూడా బాగా హిట్ అయ్యాయి. ఇట్లా మంచిగా డెవలప్ అయినటువంటి ఒక కథని నడిపిస్తా నడిపిస్తా వచ్చారు. తర్వాత కీర్తన క్యారెక్టర్ ఎంటర్ అయ్యి అందరికీ సింపతి వచ్చింది. నెక్స్ట్ వీళ్ళందరూ ఎప్పుడైతే దయా సీరియల్లోనే దయ చనిపోతాడు, అందరికీ ఇంకా సింపతి, అరే దయ చనిపోయాడు అని. ఇప్పుడు నిజంగా లేడు యాక్చువల్గా, ఆ సందర్భం కూడా చెప్పాల్సి వచ్చింది. నెక్స్ట్ తర్వాత ఆర్కే నాయుడు అనే ఆయన ఎంట్రీ ఇచ్చాడు, సాగర్. ఆయన ఇప్పుడు పెద్ద హీరో అయ్యాడు. అందులో ఉన్న నటులందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉన్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళు ఈయన సీరియల్స్కి దూరం అయిపోయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని సీరియల్స్ చేస్తున్నాడు. మధ్యలో హెల్త్ కూడా ఇష్యూ ఉంది బాగా, అంటే కొంచెం మద్యానికి బానిస అయ్యి కరోనా తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఇబ్బంది పడ్డాడు. ఇవన్నీ కానీ డాక్టర్స్ నుంచి కానీ ఎలాంటి సమాచారం అయితే ప్రజెంట్ అయితే లేదు.
అంటే అనారోగ్య కారణం చేత మరణించుండొచ్చా, లేదంటే సహజ మరణమా, హార్ట్ అటాకా, లేకపోతే ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నాయా అనేది అసలు ఎవరికీ తెలియని నేపథ్యంలో ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క వార్తని వండి వడ్డించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.
సో యాక్చువల్గా ఇప్పుడు గతంలో వాళ్ళ ఆవిడ పెట్టినటువంటి ఈ ఆరోపణలన్నీ ఏవైతే ఉన్నాయో దాని ఆధారితంగా తీసుకొని చాలామంది ఏమంటున్నారు, వాళ్ళే చంపేశారేమో అని ఒక కోణం. నెంబర్ 2, అదే ఇన్ని కుటుంబ కలహాలు ఉన్నాయి, పైగా అవకాశాలు కూడా లేవు, ఇండస్ట్రీలో బ్యాడ్ అయిపోయాడు అండ్ తాగుడికి బానిస అయ్యాడు, డబ్బులు లేవు, ఫ్యామిలీని చూసుకోలేని పొజిషన్లో ఉన్నాడు, పైగా ఇన్కమ్ కూడా చాలా డల్ ఉండేసరికి ఆ ఉచ్చ స్థితిని చూసి ఆ నీచ స్థితిని అనుభవించలేక బలవన్మరణం పొందాడని ఒక వార్త. అండ్ నెక్స్ట్, గత కొంతకాలంగా ఫ్రెండ్స్ అందరు దూరంగా ఉండి ఆయన ఏదో డిప్రెషన్లో ఉన్నాడు, ఉండి ఉండి ఆరోగ్యం కూడా పాడైపోయింది, హాస్పిటల్కి వెళ్ళాడు, అలా మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయాడని ఇంకో వార్త. అండ్ అంటే గూగుల్లో అతని గురించి కొడితే ఇన్ని అన్నీ వస్తున్నాయి ఇప్పుడు చాలామందికి. ఏది నమ్మాలి ఏది నమ్మొద్దు అనేది అంటే ఏ ఇంద్రనీల్ అండ్ మేఘనరామి పోస్ట్ అయితే పెట్టారు, నిజంగా వాళ్ళు బాధపడే పెట్టారులే, కానీ చిన్న కారణం రాస్తుంటే బాగుండేది సంథింగ్ అని చెప్పేసి, అంటే మిగతా వాళ్ళకి కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఇన్స్టాలో పెట్టినటువంటి పోస్ట్ ఆధారితంగానే న్యూస్ వైరల్ అవుతుంది, కానీ ఎవరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిన దాఖలాలు అయితే చేయలే. అతని బాడీ కూడా బయటికి ఎవరు చూపిలా తీలా. మరి ఇప్పటి వరకు ఇప్పుడు మనం చేస్తే అటువంటి న్యూస్ ఈ టైం వరకు, అండ్ నెక్స్ట్ ఏమన్నా తెలిస్తే అవకాశాలు అయితే ఉన్నాయి.
అసలు Pavitranath మీద వాళ్ళ భార్య చేసిన ఆరోపణల్లో నిజముందా? ఆయన వ్యక్తిత్వం ఎలా ఉండేది ఇండస్ట్రీలో?
నిజం ఉందా అంటే బేసికల్లీ ఇండస్ట్రీలో తన వ్యక్తిత్వం అయితే బాగానే ఉండేది చాలామందికి. అతని కో స్టార్స్ కానీ అతనితో పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు mogalirekulu లాంటి పెద్ద సీరియల్ అంతమంది ఆర్టిస్టులతో ఈయన అన్నిళ్ళు పనిచేశాడు అంటే అప్పటి నుంచి ఇంద్రనీల్ ఇప్పటికీ ఫ్రెండే కదా. అప్పటి నుంచి ఇప్పుడు కనీసం 10-15 ఏళ్ళు అయింది. ఇప్పటికీ వాళ్ళ ఇంత అత్యంత సన్నిహితుడిని మిస్ అవుతున్నాము అని అనుకుంటున్నా అంటే 15 ఏళ్ళ నుంచి వీళ్ళు ఇప్పుడు ఇంద్రనీల్ అండ్ మేఘనరామి అన్ని డ్యాన్స్ షోలోనూ వచ్చారు, అన్ని రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు, అందరికీ బాగా తెలుసు, సుపరిచితులు ఇండస్ట్రీలో అంటే ఆల్మోస్ట్ అందరికీ పరిచయమే. అట్లాంటిది అన్నేళ్ళ నుంచి అతనితో ఫ్రెండ్షిప్ ఇంత క్లోజ్గా మెయింటైన్ చేస్తుంటే అతను మంచోడనే అర్థం, దానిలో ఇంకేమన్నా ఉండదు. అండ్ పర్సనల్గా నేను చూసినంత వరకు కూడా he is very good guy. అంటే ఈ mogalirekulu షూట్ కూడా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో అయ్యేదో, ఏదో ఫామ్ హౌస్లో అయ్యేది ఎక్కడో, అక్కడ చాలా దూరం అది బేసికల్లీ. అక్కడ చేసేవాళ్ళు చిన్న లో బడ్జెట్లో తీసేవాళ్ళు సీరియల్. ఒకరోజు 10-20 ఎపిసోడ్లు కొట్టేసి బాగా టెలికాస్ట్ చేసేవాళ్ళు. అండ్ ఆ యూనిట్లో చూసిన బిందు నాయుడు గారు కానీ, మంజుల నాయుడు గారు కానీ, ఆ యూనిట్లో ఉండే చాలామంది ఆర్టిస్టులు కానీ ఇతనితో ప్రాబ్లం అని ఎప్పుడూ చెప్పాలా, ఎవరూ చెప్పాలా. చాలా డీసెంట్గా వస్తాడు, తన పని ఏదో చూసి తను చేసుకుంటాడు, అందరితో జోవియల్గా మాట్లాడతాడు, హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఇంతవరకే తన పర్సనల్ లైఫ్ అందరికీ తెలుసు. అండ్ ఇతనిలో కోపిష్టి గుణం ఎప్పుడూ చూడలేదు, ఎదుటి వారిని తిట్టడం ఎవరూ చూడలేదు, వాళ్ళ అసిస్టెంట్ని కొట్టి తిట్టిన దాఖలాలు కూడా లేవు. ఎరా బాటిల్ తెమ్మంటే ఎంతసేపు ఇట్లాంటివి కూడా ఉండవు. చాలా ఫ్రెండ్లీ నేచర్. బట్ ఆవిడ ఆరోపణలు చేసినప్పుడు మాత్రం చాలామంది ఏ కోణంలో చూసారంటే, ఇప్పుడు గృహహింస అనే మీద ఎవరైనా కేసు పెడితే నా కట్నం డబ్బులు దోచుకున్నారని పెడతారు, మొత్తం నన్ను హింస పెట్టారంటారు, నన్ను ఒళ్ళు వాచిపోయేలా కొట్టారు అంటారు, తాగొచ్చి కొట్టాడంటారు. ఒకవేళ అయితే పిల్లలు లేరు అనుకో,